హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Satya's home. ఈ రోజు అయితే మా పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి అయితే అటుకులతో పకోడీ చేశానండి. స్నాక్స్ కింద అయితే ఇంకా హెల్తీగా ఉంటుందని అటుకులను అయితే తీసుకున్నాను. అటుకులని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ అయితే శుభ్రంగా కడిగేసిన అలా స్ట్రైనర్లో అయితే వడంచేసానండి. ఆటోమేటిక్గా అవి నానిపోతాయి కదా. నానిపోయిన అటుకులు ఒక గిన్నె అయితే తీసుకున్నాను. అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసేసుకున్నాను. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, మీ ఇష్టం అది. నేనైతే కొత్తిమీర లేదని వేయలేదు. ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి. పాలకూరని, తోటకూరని, ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర లేవు. ఎందుకంటే ఆకుకూరలు తినలేని పిల్లలకి ఈ విధంగా వేసేసుకోవడం వల్ల ఆ పకోడీ ఇష్టంగా తింటారు కదా, దాని ద్వారా వెళ్తుంది. ఇంకా వాళ్ళకి హెల్దీ కూడా. ప్రజెంట్ అయితే నా దగ్గర లేవని నేనైతే వేయలేదండి. ఇందులోనే అలా ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న అటుకులు వేసేసుకోవాలి. ఇవన్నీ అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా స్మాష్ చేసేయాలండి. శుభ్రంగా కలిపేసుకుని మా పెద్ద బాబు అయితే వీడియో తీశాడు, వాడైతే షేక్ చేసేసాడండి కెమెరాని. ఏమనుకోవద్దు, కొంచెం ఊగిపోతుంది వీడియో అయితే. ఆ విధంగా అటుకులంతా శుభ్రంగా స్మాష్ చేసేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలండి. ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోవాలి క్రిస్పీనెస్ కోసం. క్రిస్పీగా ఉంటే అటుకులు అనేది బాగుంటాయి కదా పకోడీ అనేది. అలాగే బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇందులోనే శనగపిండి వేసుకోవాలి. ఒక 5-6 టేబుల్ స్పూన్స్ అయితే నేను వేసేసుకున్నానండి. అలా వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా కలుపుకోవాలండి. మనకు పకోడీకి ఎలాగైతే కలుపుకుంటామో పకోడీ పిండికి అలాగే విధంగా వాటర్ వేసేసి కలిపేసుకోవాలి. మరీ గట్టిగానే కాకుండా మరీ పలచగానే కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకుంటే మనకి పకోడీ పిండి రెడీ అయిపోయినట్లేనండి. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంకా మనం పకోడీ వేసేసుకోవడమే. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇంకా పకోడీ కింద వేసేసుకోవడమే. ఆయిల్కి సరిపడా పకోడీలు అయితే వేసేసుకోవడమే. మీకు చిన్నగా కావాలితే చిన్నగా వేసుకోండి, పెద్దగా కావాలితే పెద్దగా వేసుకోండి. నేనైతే చిన్నగానే వేసుకున్నాను. మనకు గట్టి పకోడీ కావాలి తినాలనిపించినప్పుడు ఈ విధంగా వేసేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీ అండ్ హెల్తీతో అయితే మనకు పకోడీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మా పిల్లలు అయితే ఇంకా నేను వేసి వేస్తానన్నారు, వాళ్ళు తింటానే ఉన్నారు. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఇంకా పకోడీలు వేసిన తర్వాత మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేగనిచ్చేసుకోవాలి కదా. ఆ విధంగా వేయించేసుకున్న తర్వాత ఒక బాక్స్లోకి తీసేసుకోవడమే. చాలా బాగున్నాయండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా పెద్ద బాబుకి అయితే ట్యూషన్కి టైం అయిపోతుంది. అప్పటికే నేను హడావిడి హడావిడిగా తీసేసాను అనమాట. హాట్ బాక్స్లోకి కొంచెం ఆయిల్తో అయితే తీసేసాను. మీరు అలా అయితే తీసుకోకండి. అలా అయితే ఇంకా అటుకుల పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్తీగా కూడా ఉంటుంది, ఇంకా పిల్లలు కూడా టేస్టీ టేస్టీగా తినేస్తారు. అంతేనండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మిగతా పిండిని కూడా ఈ విధంగా వేసేసుకోవడమే. మనకు అటుకుల పకోడీ సింపుల్గా తక్కువ టైంలో రెడీ అయిపోతుంది హెల్తీగా. చూడండి, పకోడీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికైతే బాక్సులు అయితే అవే మిగిలి నేను వేసి వేస్తూ ఉంటే మా పిల్లలు తింటే ఉన్నారన్నమాట. వాళ్ళకైతే బాగా నచ్చినాయి. అంతేనండి ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.